మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. సెల్ 9177114420. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును. సెల్ 9177114420.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. Pushpa, ఈ పుష్ప సినిమా ప్రస్తుతం అయితే రెండు రాష్ట్రాల్లో అదేవిధంగా పాన్ ఇండియా స్టార్గా ఈయనైతే ఎదగడం జరిగింది. ఈ సినిమా కూడా బ్రహ్మాండంగా ఆడుతున్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రజల్లో మాత్రం అది వేరేలాగా ఉంది. కేవలం 30% సినిమా టికెట్లు అయితే కొనుగోలు చేస్తున్నారు ప్రజలు. మిగతా 70% టికెట్లు అయితే మాత్రం అక్కడక్కడక్కడ నడుస్తూ ఉంది. ఎక్కడో ఒక చోట సినిమా థియేటర్ ఫుల్ అవుతుంది. ఈరోజు సండే అయినా సరే, సాటర్డే నైట్ ఈరోజు యాక్చువల్గా, రేపు పొద్దున్న సండే అంటే వీకెండ్స్లో కూడా సినిమా అంతంత మాత్రంగా నడుస్తుందంటే సో సినిమా మనం అనుకోవచ్చు. వీకెండ్స్లో కూడా సినిమా డల్లుగా ఉందంటే సినిమా యావరేజ్గా వాళ్ళు పెట్టిన పొటెన్షియల్ ఏదైతే ఉందో సో అంత వచ్చి ఉంటే ఏమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఫస్ట్ రోజు మాత్రం టికెట్లు మాత్రం భారీ రేటుతో 1100 1200 పెట్టి టికెట్లు ప్రైజ్ పెట్టారు కాబట్టి సో ఆ ప్రైజ్కు ఖచ్చితంగా వాళ్ళు పెట్టిన కలెక్షన్స్ అయితే పెట్టిన డబ్బులు అయితే వస్తాయి అనుకుంటున్నాను నేను. సో ఎనీవే, నిన్న సంజయ్ థియేటర్ గారు ఒక సంఘటన జరిగింది, అందరికీ తెలుసు. సో ఆ తొక్కిసలాటలో భాగంగా ఒక ఆమె చనిపోయింది. దాని తర్వాత పుష్ప సినిమా మీద ఒక ఎఫెక్ట్ పడింది. తెలంగాణ ప్రభుత్వం ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ప్రీమియర్ షోలు ఈ సినిమాతో లాస్ట్, పుష్ప సినిమాతో ప్రీమియర్ షోలు మొత్తం లాస్ట్. ఇక్కడ నుంచి తెలంగాణ ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకుంది. ఇక్కడ నుంచి తెలంగాణలో ఎక్కడా కూడా ప్రీమియర్ షోలు వేయం, ప్రీమియర్ షోలు రద్దు చేసామన్నట్టుగా తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. అంటే కేవలం అల్లు అర్జున్ వల్లే ఈ సినిమా మొత్తం, అంటే ఈ సినిమా వాళ్ళ సినిమా అయిపోయింది, వాళ్ళు ఇంకా కాళ్ళు వేసుకుని తిరుగుతారు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన డబ్బులు వచ్చేసింది, మ్యాక్సిమం పెట్టిన డబ్బులు వస్తాయి, ఇంక ఈ 3-4 రోజులు కలెక్షన్సే లాభాలు. సో బ్రహ్మాండంగా కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతూ ఉంటారు. పెద్ద సినిమా కాబట్టి టికెట్లు హై ప్రైస్ పెట్టారు కాబట్టి ఫస్ట్ రోజు కలెక్షన్స్ బాగా వచ్చి ఉంటాయి. సో రేపు రాబోయే సినిమాలు రేపు రాబోయే సినిమాలు, అప్కమింగ్ సినిమాలు చాలా ఉన్నాయి. విశ్వంభర కావచ్చు, RC16 కావచ్చు, ఇంకా మిగతా మిగతా పెద్ద పెద్ద ఏదైతే ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చే సినిమాలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా ప్రీమియర్ షోలు ఉండవు. హై బడ్జెట్ సినిమాస్ అవన్నీ, లైక్ పుష్పలాగా ప్రతి ఒక్క యాక్టర్ కూడా చాలా డబ్బులు తీసుకున్నారు, కాదంటలేదు. అంటే రోజులు మారాయి, రెమ్యూనరేషన్లు పెరుగుతున్నాయి, ప్రతి ఒక్క డిమాండ్ చేస్తున్న ప్రొడ్యూసర్స్ కూడా. సో వాళ్ళు కూడా ఇష్టపూర్వకంగానే ఇస్తున్నారు. కానీ నిన్న సంజయ్ థియేటర్ దగ్గరికి వెళ్ళి అనవసరంగా అల్లు అర్జునుడు వచ్చినట్టుగా మాకైతే మా ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా చాలామంది అనుకుంటున్నారు, అనవసరంగా వచ్చారు, అనవసరంగా వచ్చారు, అనవసరంగా వచ్చారు అని అనుకుంటున్నారు. దేనికంటే ఆయన రావటం వల్లే ఆ తొక్కిసలాటలో భాగంగా ఒక ఆమె చనిపోయింది, మరొక చిన్న బాబు పరిస్థితి విషమంగా ఉంది. సో ఇదంతా కాకుండా సినిమా వర్గాలకి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు అల్లు అర్జున్ వాళ్ళ నుంచి. ఎందుకంటే ప్రీమియర్ షోలకి రద్దు కేవలం అల్లు అర్జున్ వల్లే, ఏమైనా చేసి పోకడలో అతి వల్లే ప్రీమియర్ షోలు రద్దు అయినాయి. చెప్తా ఉంటాడు, చాలా చాలా మీటింగ్స్ చెప్తా ఉంటాడు, నాకు మీ అందరికి ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఆర్మీ ఉంటుందని. ఈయన హీరో అనుకుంటున్నారు, హీరోని కాదంటలేదు. ఎవరు హీరో? బోర్డర్ దగ్గర మన కోసం సెక్యూరిటీగా BSF అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్, బోర్డర్లో వాళ్ళు ప్రాణాలు తెగించి ఆర్మీ వాళ్ళు నిలబడతారు చూసారా, వాళ్ళు మన హీరోలు, వాళ్ళు మన హీరోలు. శత్రు దేశం నుంచి ఎంత భయంతో పరుగులు తీసుకుంటా వస్తారు మన దేశానికి, అంటే శత్రు దేశం నుంచి మన దేశానికి వస్తున్నప్పుడు వాళ్ళు ప్రాణాలు తెగించి బోర్డర్ దగ్గర నిలబడతారు చూసినారా, వాళ్ళు హీరోలు. ఇలా హీరోలు, ఇలా హీరోలు. నిన్న రేవతి గారు చనిపోతే కేవలం 25 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈయన రెమ్యూనరేషన్ బయట 300 కోట్లను టాకు. కనీసం కోటి రూపాయలైనా సరే, కోటి రూపాయలైనా సరే ఇస్తే ఏమన్నా వచ్చేదేమో వాళ్ళకి. కోటి రూపాయలు ఇచ్చినా సరే పోయిన ప్రాణం తిరిగి రాదు. అదేవిధంగా ప్రీమియర్ షోలు రద్దు అయ్యాయి కదా, అది కూడా తిరిగి రాదు. ఇంకేమన్నా మళ్ళీ పెద్ద పెద్ద యాక్టర్స్ వెళ్ళి ప్రభుత్వాన్ని సంప్రదించి వాళ్ళతో మాటామంతం జరిపిన తర్వాత ఏమన్నా వాళ్ళు ఒప్పుకునే అవకాశాలు ఉంటాయేమో. ప్రీమియర్ షోలు వేసుకున్నా సరే సెక్యూరిటీని పెట్టుకు వేసుకోండి, సెక్యూరిటీని హైగా పెట్టి ఎవరి ప్రాణాలు నష్టపోకుండా ఉండి అలా ఉంటేనే ప్రీమియర్ షోలు మళ్ళీ వేస్తామని ఏదో జియో పాస్ చేస్తారు మళ్ళీ. అంటే ఈయన చేసిన చిన్న తప్పిదం వల్ల, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోలు రద్దు చేసింది. ఒక ప్రాణం కోల్పోయింది, మరొక ప్రాణం హాస్పిటల్లో ఉంది. ఆ ప్రాణ కండిషన్ కూడా చాలా క్రిటికల్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఈరోజు చెప్తారంట ఫైనల్. చూసుకోవచ్చు మనం చాలా ప్లాట్ఫామ్స్లో వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తారు, బ్రహ్మాండంగా మాటలు చెప్తూ ఉంటారు, ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. కానీ నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో, సో వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని కలిచివేసిన సంఘటన అది. ఆర్మీ ఉండొచ్చు, దేశానికి ఉంటుంది, మీకు కాదు. మీరు కేవలం ఒక యాక్టర్, మీరు కేవలం ఒక actor, not a hero. Hero అంటే ఒక ఆర్మడ్ పర్సన్, ఆయనే హీరో అంతే. భారతదేశానికి ఒక సైనికుడు ఆర్మీ అతను, అది కాదు హీరోతనం. నంద్యాలలో జరిగిన ఏ అయితే ఇష్యూ, అక్కడ ఇష్యూ మొదలైందో అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పొంతన ఈ పోకడ మానలేదు. అదే విధంగా బిహేవ్ చేయటం, అదే విధంగా మాట్లాడటం. అంటే కేవలం ఒక ప్రాణం కోల్పోయిన తర్వాత ఇప్పుడు కొంచెం తగ్గి మాట్లాడుతున్నారు, అది ఇది ఇది అని. అంటే భయపడుతున్నారు మీడియా, అంటే మీడియాని చూసి భయపడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. వాళ్ళ ఫ్యాన్సే వాళ్ళకి కొంచెం వ్యతిరేకంగా ఉన్నట్టు కనిపిస్తుంది. సినిమా ఆడకపోయినా సరే వాళ్ళు PR team పెట్టి ఆడిపిస్తున్నారని కొన్ని వార్తలు వస్తున్నాయి. సో అల్టిమేట్గా మనం చూసుకోవచ్చు, నిన్నే ప్రెస్ మీట్ పెడుతున్నారని అందరు మీడియా వాళ్ళకి కొన్ని సర్క్యులేషన్ జరిగింది.
సో ఈరోజు అల్లు అర్జున్ టీం ఏదైతే పుష్ప ఉందో పుష్ప టీం మొత్తం ప్రెస్ మీట్ పెడుతున్నారు. రాని మీడియా టీం అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మేము ఫస్ట్ 12:20 అన్నారు, అప్పుడు వెళ్ళాం. అప్పుడు వెళ్ళినా సరే క్యాన్సిల్ అన్నారు. మళ్ళీ 3:30 అన్నారు, అప్పుడు క్యాన్సిల్ అన్నారు. సాయంత్రం 5:30కి కన్ఫామ్ అన్నారు, అది క్యాన్సిల్ అన్నారు. ఎందుకు ప్రజల మధ్యలోకి అల్లు అర్జున్ రావట్లేదు? ఎందుకు ప్రజల్లోకి అల్లు అర్జున్ గారు రావట్లేదు అంటే మీకు ముట్టాల్సినన్ని ముట్టినాయి కాబట్టి జనాల గురించి మర్చిపోతున్నారు. ముట్టాల్సినన్ని ముట్టినాయి, జనాల గురించి మర్చిపోతున్నారు. 1100 రూపాయలు పెట్టి టికెట్ కొంటే మీ డబ్బులు మీకు వచ్చేసినాయి. రేపు పొద్దున ఇంకో సినిమాలు వస్తున్నాయి, పెద్ద సినిమాలన్నీ, వాళ్ళకి ప్రీమియర్ షోలు ఉండవు. ఈ విధంగా టికెట్ల రేట్లు పెంచే అవకాశాలు ఉండకపోవచ్చు. మీకు ప్రభుత్వం సహకరించినట్టుగా వాళ్ళకి ప్రభుత్వాలు సహకరించకపోవచ్చు. మీకు పెట్టిన ఏదైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారో రేపు పొద్దున వాళ్ళకి ప్రొడ్యూసర్స్ ఉంటారు, వాళ్ళు నన్ను నష్టపోతారు. కేవలం మీరు చేసిన ఈరోజు మొన్న చేసిన ఏదైతే ఆ వింత పోకడుందో ఎవరితో చెప్పకుండా వచ్చేసినాం అంటే మీరు ఒక పబ్లిక్ ఫిగర్ కాబట్టే మిమ్మల్ని ఫోకస్ చేస్తున్నారు, మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మీకు ఏలెత్తి చూపిస్తున్నారు. రేపు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చొచ్చుంటే అరే ఈరోజు ప్రాణం నిలబడేది, ఎంత గొడవ ఉండేది కాదు. మీ సినిమా మీ ఇష్టం, జనాలకు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు, అదంతా సెకండరీ. జనాలకు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదని సెకండరీ. మొన్న ఏదో ప్రెస్ మీట్లో చెప్తున్నారు, ఏమని అంటే ప్రెస్ మీట్ సారీ ఏదో మీటింగ్ చిన్న చిన్న వీడియో బయటకు వచ్చింది. సో సంధ్య థియేటర్ దగ్గర ఖచ్చితంగా మాకు ఒక ఆనవాయితీ, అది ఆనవాయితీ కాదనట్లేదు, ఇన్ఫర్మేషన్ ఉండాలా, పోలీసులు చెప్పాలా, ప్రైవేట్ సెక్యూరిటీ మెయింటైన్ చేసుకోవాలా. అట్లా ఉంటేనే ప్రీమియర్ షోలు పెట్టుకొని మీరు హీరోలో ఎంట్రీ ఇస్తే చాలా బాగుంటుంది. లేకపోతే నిన్న మొన్న జరిగిన సంఘటనలాగా ఉంటాయి. జనాలు మిమ్మల్ని హీరో అనుకుంటున్నారు, మీరు హీరోలాగానే ఉండాలి. ఎందుకు జీరోలు అవుతారు? మీరు హీరోలే, మీకు ఫ్యాన్స్ ఉంటారు, కాదనట్లేదు, నో డౌట్ దానికి. సో ఎనీవే ఇప్పటికైనా సరే వింత పోకళ్ళు మార్చుకొని నెక్స్ట్ సినిమా నుంచి అయినా సరే మంచిగా ఉండి మంచిగా వెళ్తే ఇంకా చాలా మంచిగా సక్సెస్ సాధిస్తూ ఉంటారు మీరు. కానీ ఈ విధంగా కాదు, వేరే విధంగా, మిగతా సినిమాలన్నీ చేస్తున్నారు కదా, ఆ విధంగా వెళ్ళాలి. సో అది ఈయన వల్ల అయితే రాబోయే రోజుల్లో చాలా సినిమాలు అయితే ప్రొడ్యూసర్స్ నష్టపోబోతున్నారట్టుగా ఒక సంకేతం అయితే మనకు కనబడుతుంది.